హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH ముచ్చట్లకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? అసలు ఈరోజు చాలా శ్రమదానం అయితే చేయాల్సి వచ్చిందండి. ఈరోజు అయితే అసలు ఖాళీ లేదనమాట. వంటలు, వంటకాలు, వడ్డింపులు, పూజలు, పిల్లల స్నానాలు ఇవన్నీ కూడా ఒక్క రోజులోనే హడావిడిగా అయిపోయిందనమాట. అయితే మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. అయితే చిన్నగా షేర్ చేస్తాను, ప్రతిదీ లాంగ్ అయితే చేయను. సో చిన్నగా షూట్ చేసినవన్నీ మీకు షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్ అయితే రండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. నా పూజ అయితే ఇలా అయిందనమాట. ఈరోజు మన గార్డెన్లోని నిండుగా మందార పూలు అయితే దండిగా పూసేయండి. చాలా బేబీ మందారాలు అయితే వచ్చాయి. అలాగే మెక్సికన్ సన్ఫ్లవర్స్ కూడా చాలా వచ్చినాయి అనమాట. కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి అవన్నీ మా జయరాం తెంపాడు, ప్రసాద్ కూడా. సో వాటితో అయితే నేను చక్కగా పూజ అయితే చేసేసుకున్నానండి. మార్నింగే పూజ అయితే అయిపోయింది. ఇంకా తెల్లవారగానే ఎనిమిది గంటలకి ఈరోజు కొంచెం ఎండ బాగా వచ్చేసింది అనమాట. ఇంకా మా పైడమ్మ అయితే వచ్చింది పిల్లలకు స్నానాలు చేయడానికి. నేను, దీపు, రాజు, లక్ష్మి అందరం కూడా కలిపి పిల్లలకి ఏమేమి కావాలన్నీ సమకూర్చామన్నమాట. ఓ పక్క నాకు వంట అండి, ఓ పక్క పూజ. ఈరోజు అయితే మనకి కనుమ పండుగ నాడు స్పెషల్ ఏంటంటే ఆవులకైతే పూజ చేసుకుంటాం కదండి. సో ఆ హడావిడి అనమాట. ఈ పక్కనైతే మా పైడమ్మ ఈ హడావిడి అయితే పెట్టింది. ఈరోజు యాక్చువల్గా మామూలు స్నానం చేయిద్దాం అనుకున్నాం, కానీ మా పైడాలు అస్సలు ఊరుకోలేదు, తలకే పోస్తానని కూర్చుంది. ఇంకెందుకులే అని చెప్పి తలకు స్నానానికి రెడీ చేస్తాం అనమాట. సో అయితే పాప స్నానం అయితే అయిపోయిందండి. లక్ష్మి కాపురం పెడుతుంది అనమాట బొగ్గుతోని. మంచి ఎండ అయితే తగులుతుంది. మార్నింగ్ ఎండ పిల్లలకు చాలా మంచిదండి. సెవెన్ థర్టీ టు ఎయిట్ ఎండ అయితే చాలా మంచిది అనమాట. సో హ్యాపీగా సేద తీరుతుంది అనమాట. సో అప్పుడే నేను బేబీ లోషన్ అయితే రాసేసాను. ఇంకా చలికాలం కాబట్టి మన లోషన్స్ అవి వాడుకోవడం మంచిదన్నమాట. ఇప్పుడిప్పుడు ఇవన్నీ స్టార్ట్ చేసామండి. పిల్లలకి త్రీ మంత్స్ తర్వాత స్టార్ట్ చేసామన్నమాట. అంటే థర్డ్ మంత్ వచ్చిన తర్వాత. సో దాన్ని నేను ముద్దులాడుతుంటే వీళ్ళందరూ కుళ్ళిపోతున్నారు, నాకు ఇవ్వు నాకు ఇవ్వు నేను ఎత్తుకుంటానని. సో దానికి ఇంకా రెడీ చేసేసి ఇంకా నేను వంట పనిలోకి వెళ్ళాలండి. ఇంకా నాకు పూజ అయితే అవ్వాలన్నమాట ఆవులది. సో ఇంక పాపకు తయారు చేసి ఇచ్చేసాను. లక్ష్మికి చెప్పేశారనమాట, బాబు నువ్వు రెడీ చేసేసుకో అని చెప్పి. చూడండి ముద్దుగుమ్మలాగా ఎంత బాగుందో పాప అయితే, నా దిష్టే తగిలేటట్టు ఉంది. ఇంకా పాపని బాబుని ఇంకా వాళ్ళ మమ్మీకి లక్ష్మికి అప్పచెప్పేసి నేను ఇంకైతే గుమ్మం అది కడిగేసుకున్నానండి. కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అలాగే గౌరమ్మను కూడా రెడీ చేసుకున్నాను అనమాట. సో ముగ్గు అయితే ఎలా వచ్చింది, ఇది ఎంట్రన్స్లో గుమ్మం అండి. అలాగే మనం దాని పక్కనే చూసుకుంటే కొంచెం పేడ కల్లాపు అనేది వేసి గౌరమ్మలను అయితే ఇలా నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఆవులు కూడా మార్నింగే స్నానాలు అయిపోయండి. అయితే గోసేవ అయితే చేసుకున్నానండి. ఈరోజు ఆ గోమాతలకి ప్రసాదం కింద ఏంటంటే దానిమ్మ పళ్ళు గింజలు, అలాగే చెరుకు ముక్కలు, అరటిపళ్ళు కొన్ని, జామకాయ అలాగే యాపిల్స్ కూడా కోసి ముక్కలు చేసి ప్రసాదం కింద సమర్పించాను అనమాట. ఎంత ఇష్టంగా తిన్నాయో హ్యాపీ అనిపించింది అనమాట. సో నేను పూజ అయితే చేసేసుకున్నానండి. పిల్లలు కూడా వచ్చి దండం పెట్టేసుకున్నారనమాట. ఇంకెక్కడితో నా పూజ పనులు, పిల్లల పనులు, ఇంకా మార్నింగ్ మన పిల్లలు టిఫిన్స్ ఇవన్నీ కూడా అయిపోయినాయి అనమాట. సో అయితే వాళ్ళతో అయితే కొంతసేపు అలా ఆవులతో గడిపి చక్కగా హారతి అయితే ఇచ్చేసి, సో ఇంక నేను లోపలికైతే వచ్చేసానండి. ఎందుకంటే వర్కర్స్ కూడా లేరనమాట. వంట పెంట అన్నీ నా మీదే పడినాయి పనులన్నీ కూడా. ఇంకా హడావిడి ఉందని చెప్పి ఇంకా వెంటనే వంటగదిలోకి వచ్చేసాను. మార్నింగే పప్పు అనేది పెట్టేశాను అనమాట. ఒక సిక్స్ గ్లాసెస్ పప్పు అనేది కుక్కర్లో పెట్టేశాను. సాంబార్ పెట్టేద్దామని చెప్పి సాంబార్కి అయితే ముక్కలు అవన్నీ కూడా మా కాజల్ నిహార్కి అయితే కట్ చేసి పెట్టేశారు. సో వర్కర్స్ లేరు కాబట్టి పిల్లలు అయితే నాకు మంచిగా హెల్ప్ చేశారు. కటింగ్ ప్రాసెస్ అంతా వాళ్ళదే అనమాట. ఈలోగా రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. సో అది కూడా వార్చేసాను. సో అన్నం అయితే వార్చేసానండి. ఇలాగ మనం వార్చిన వెంటనే కొంచెం చల్లనీళ్ళు అనేది చిలకరించి గరిటతో కానీ లేదంటే అట్ల పొడితో కానీ ఇలాగ కేక్ ముక్కల్లాగా ఇలా కట్ చేసేసుకుంటే అన్నం అనేది మెతుకు మెతుకుగా చాలా బాగుంటుంది అనమాట వడ్డించుకునేటప్పుడు. అయితే ప్లేట్ అనేది మనం మూత పెట్టేసుకోవాలి దీని మీద. ఓకే,
మా టిఫిన్ తినరా? అక్కడ పెట్టి తింటా, లేట్ అయిపోయింది.
సో అప్పటికే నాకు టైం వచ్చేసి లెవెన్ అయిపోయింది. మా నిహార్కి వచ్చి అమ్మ ఏం తినలేదని చెప్పి టిఫిన్ పట్టుకొచ్చింది అనమాట.
తినిపించేస్తావా?
నేను తిన్నామ్మ అక్కడ పెట్టి అంటే ఒప్పుకోనే లేదు పిల్ల అయితే, నేను తినిపించేస్తానని చెప్పి తినిపించేసింది నాకు.
రండి, ఐదు నిమిషాలు అయితే అయిపోద్ది కదా ఇది, లేట్ అయిపోతుంది.
ఆ తర్వాత కొబ్బరికూర శనగపప్పు కర్రీ అయితే చేశానండి. సాంబార్ కూడా అయిపోయింది. సాంబార్ తాలింపు కూడా పెట్టేసాను అనమాట. సో అయితే వంట అయితే అయిపోయిందండి. మధ్యాహ్నం వంట అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది వంట అనేది అయ్యేటప్పటికి. కొంచెం బిర్యానీ అయితే చేశానండి, పిల్లలకి ఇష్టంగా తింటారని. మమ్మీ అయితే కచంబరు అలాగే కొత్తిమీర పచ్చడి చేసేసింది అనమాట. దాంతోపాటు రైస్, సాంబారు, పాపడు, చక్కెర పొంగలి, కర్రీ, సాంబార్తోనే చక్కగా పిల్లలు అయితే తినేసారండి. సో ఇంకా అక్కడితో మధ్యాహ్నం ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా నేను కూడా లంచ్ చేసేసి ఇంకా రెస్ట్ తీసుకుందాం అనేటప్పటికి ఇంకా మనకి అప్పటికే త్రీ అయిపోయింది అనమాట. సో ఇంకా నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలని చెప్పి నేను మళ్ళీ వంటగదిలోకి వచ్చానండి. ముందు రైస్ అయితే పెట్టేశానండి, పులిహార చేయాలి కాబట్టి. సో ఈరోజు డిన్నర్లోకి స్పెషల్స్ ఏంటంటే పులిహోర అయితే చేశానండి ఆవు పిండితో. అలాగే కొంచెం కీర్ కూడా చేశాను అనమాట. అంటే గోధుమ నూక రవ్వ, అలాగే సేమియా పుల్లలు, కొంచెం పెసరపప్పు వేయించిన పౌడర్ అనమాట. దాంతో కీర్ అయితే చేశాను. అలాగే రెస్టారెంట్ స్టైల్లోని కాబూలీని నెక్స్ట్ ఫుల్ మక్కన వేసి కర్రీ చేశాను అనమాట. ఇంకొక కర్రీ వచ్చేసి మనకి పొటాటో క్యారెట్, అందులో కూడా కొంచెం ఫుల్ మక్కన వేసి అదొక కర్రీ చేశాను అనమాట. సో చూస్తున్నారు కదండి కర్రీస్ అయితే ఇలా వచ్చినాయి అనమాట. నైట్ డిన్నర్కి కొంచెం కొంచెమే తింటారు కాబట్టి కొంచెం తగ్గించే వండాను. మధ్యాహ్నం అయితే సఫిషియెంట్గా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ కర్రీయే చేశాను అనమాట. సో ఈరోజు హడావిడి అయితే ఇదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనే పని అనమాట. ఎక్కడ నాకు టైం లేకుండా అయిపోయింది, క్షణం తీరిక లేకుండా అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కూడా అవ్వలేదన్నమాట. ఇంకా వంటలోనే బిజీ అయిపోయాను అనమాట ఈరోజు అంతా కూడా. ఇంకా పొలంకి వెళ్దాం అనుకున్నాను, కొంచెం విత్తనాలు అవి పెట్టాలి, ఇంకా అది కూడా అవ్వలేదు. సో ఇదండి విషయం. ఈరోజు వర్కర్స్ లేకపోవడం వల్ల నా మీద అంతా బర్డెన్ పడిపోయింది ఈరోజు అయితే. ఎన్నున్నా సరే టైం షెడ్యూలు అలాగే టైం మేనేజ్మెంట్తో వెళ్ళిపోతాను కాబట్టి నా పనులన్నీ కూడా ఈరోజు చకచకా మన అయిపోయాయి అనమాట. అయితే వీడియో చూసి మీకు నచ్చే ఉంటుంది, నచ్చితే మరి లైక్ చేసేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోస్లో మేము కలుసుకుంటానండి. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.